ఇడిచిపెట్టలే నన్ను మా మళ్ళా నిన్న వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము 25వ తేదీ. ఇస్తే రమ్మన్నాడు కానీ సిఐ సార్ ఏమన్నా చేసుకోపోండి పోయి అని నిన్న ఏమన్నా చేసుకోపోండి బయటికి పోయి మీరు అని అన్నాడు నిన్న 25వ తేదీ.
ఎవరు అవతల ఎవరు మా పేరు, ఏం పేరు ఆయన పేరు?
బోయింట్లో మరుస్వామి, సుకన్యమ్మ భార్య, కూతురు, బిడ్డ, ఆ సుకన్యమ్మ తమ్ముడు 5 మంది 6వ తేదీ అట్లా చేసినారు. మళ్ళీ 24వ తేదీ సంగప్ప పెండ్లాము వాళ్ళిద్దరు చేసినారు. రాళ్ళు ఇసిరి.
ఎంత ఇవ్వాలమ్మా డబ్బులు?
ఒక ఆయన 6 లక్షల చిల్లర వల్ల ఎవరు అంటే మరసాం అనే ఆయన, ఈయన వచ్చి 3 లక్షలు ఇవ్వాల
మీకు అగ్రిమెంట్లు ఏమైనా రాసి ఇచ్చారా?
నోట్ రాసి ఇచ్చినారు.
ఇప్పుడు ఎన్ని రోజులు మీతో ఇప్పించుకొని?
ఒక ఆయన నేను ఇప్పించినాను సార్, నావి కాదు మా చెల్లెలతో ఇప్పించిన, పూచిపడి ఇప్పించిన.
మీరు డబ్బులు ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది? మీ చెల్లెలు తెప్పి మీరు పూచిపడి ఇవ్వలేదు ఎస్పీ గారు.
అగా సిఏ సారు ఆడిచ్చినాము కుడేరులో, రమ్మన్నాడు కదా అని పోయినాము. 2 రోజులు పోయినా ఏం చర్య తీసుకోలేదు సార్.
Sir okay sir.
నా పేరు రాగుల రాముడు, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
ఇట్లా జరుగు
ఈరోజు ఏఎస్పీ గారిని కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, జయాపురం కూడేరు మండలంలో మరి ఎరుకుల లక్ష్మీదేవి అనే ఆమె వాళ్ళ సిస్టర్తో పూచీగా ఉండి మరి డబ్బులు ఇప్పించడం జరిగింది. బోయ మర్రిస్వామి వాళ్ళకి దాదాపు 6 లక్షల రూపాయలు బోయ సంగప్పకి. మరి వీళ్ళు ఎన్నిసార్లు అడిగినా కూడా మాకు అప్పు తీసుకున్నారు కదా, మరి అప్పు ఇవ్వాలని చెప్పేసి ఎన్నిసార్లు వాళ్ళ ఇంటి దగ్గర పోయి అడిగినా కూడా వాళ్ళు, ఎందుకంటే ఈ ఇంటి ముందరనే వాళ్ళు పోవాల్సిన పరిస్థితి ఉంటుంది, దారి అటే ఉంది కాబట్టి వాళ్ళు పోతూ పోతూ 6వ తారీఖు మేము అప్పు ఇచ్చేది లేదు, మీ ప్రామిస్ నోట్ రాసి ఇచ్చినాము, మీరు దిక్కున్న చోటు చెప్పుకోండి, ఎరకల్లా అని చెప్పేసి మీరు ఈ ఊర్లో ఉండకూడదు, మిమ్మల్ని చంపుతాము అని చెప్పేసి ఇంటి మీద దాడి చేయడం జరిగింది. 6వ తారీఖు పోయి కూడేరు మండలం సీఐ గారిని కలవడం జరిగింది. వీళ్ళు ఊరలుగా కంప్లైంట్ కూడా రాసుకుని పోయి ఇవ్వడం జరిగింది. సీఐ గారు పిలిపిస్తా అని చెప్పేసి ఉదయం పోయిన వాళ్ళు రాత్రి 10 గంటల వరకు కాలయాపన చేస్తూ వీళ్ళు చేస్తున్నారు. ఆ క్రమంలో ఆ రోజు చర్య తీసుకుంటే మళ్ళీ తిరిగి 24వ తారీఖు వీళ్ళపైన దాడి జరిగి ఉండేది కాదు. మరి 24వ తారీఖు మీరు 6వ తారీఖు స్టేషన్ పోయి కంప్లైంట్ చేశారు కదా, పోలీసు వాళ్ళు ఏమైనా పెట్టుకున్నారు మమ్మల్ని అని చెప్పేసి ఎరకల్లంజల్లా మీరు ఈ ఊర్లో ఉండకూడదు, మీరు ఎరకలోళ్ళు ఊర్లో ఉంటే ఖచ్చితంగా మేము చంపుతామని చెప్పేసి ఇంటి మీద దాడి చేసి బయట ఉన్నటువంటి అరుగుల్ని మరి ఇటుక పిల్లలతో రాళ్లతో దాడి చేసి ఈ అరుగులు కూడా పడగొట్టడం జరిగింది. వీళ్ళు భయభ్రాంతులకు గురై మరి ఇంట్లోకి పోయి భార్యాభర్తలు వాకి చేసుకోవడం జరిగింది. ఆ పక్కన ఉన్నటువంటి అదే క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు వచ్చి మరి విడిపించడం జరిగింది. మరి మన 24 తారీఖు కూడా సీఐ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
గుజ్జా లక్ష్మణ్ కుమార్ అండి. నేను ఎన్టీఎఫ్ స్టేట్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను.
ఇట్లా జరుపు, ఇంకా జరుపు.
మరి ఈ నెలలో 6వ తేదీన ఎరుకుల లక్ష్మీదేవి మీద కూడేరు మండలం జయపురంలో బోయకోసినటువంటి ఎరిస్వామి వారి బందోస్తులు దాడి చేయడం జరిగింది.
ఒక డబ్బుని వాళ్ళు పూచిపడి ఇప్పించిన విషయంలో వాళ్ళు అడుగుతున్నప్పటికీ కూడా ఏమాత్రం దాన్ని కేర్ చేయకోకుండా దాడులు గురి చేస్తున్నారు. నిన్నటి కింద 24వ తారీఖు కూడా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఈ తరుణంలో వాళ్ళు కూడేరు మండలం పోలీసులకు కంప్లైంట్ ఇస్తే సిఐ గారు బోయ శ్రీరాములు గారు, శివరాములు గారు గతంలో టూ టౌన్ కూడా పనిచేసి వెళ్లారు. వారైతే ఆ కేసుని చూడడం కాదు కదా, కేవలం కాగితాన్ని కూడా చూడడం కానీ ఇష్టపడడం లేదు. మరి ఎందుకు ఆ విషయం సార్ వారు తెలిసేయాలి. మరి ఎన్నిసార్లు స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా కంప్లైంట్ రైజ్ చేయడం లేదు. మనకున్న యాక్ట్ ప్రకారం ఏదైతే మనం చూస్తున్నామో ఎస్సీ ఎస్టీలు ఏదో కంప్లైంట్ ఇస్తే 24 అవర్స్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని రిమాండ్ తరలించాలి. ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా దీనిలో జోక్యం చేసుకొని ఎస్సీ ఎస్టీ కేసుల్లో మీరు జపం చేయకండి, వెంటనే యాక్షన్ తీసుకొని చెప్పినట్టు కూడా ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి ప్రభుత్వాలు ఏర్పడినప్పటికీ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఈ దాడులు ఎక్కువ జరిగిపోతున్నాయి ఎస్టీల మీద. కాబట్టి ఈ తరుణంలో మేము ఏఎస్పీ గారు కలిసి మా యొక్క వినపాన్ని విలువ చేశాం. సార్ డిఎస్పీ గారికి రాశారు, గుంతకల్ డిఎస్పీ గారికి. సార్ కూడా వాళ్ళు పిలిపించి దీని మీద సీరియస్ చెప్పారు. మాకు కంపల్సరీ కేసు కావాలి, వీళ్ళకి న్యాయం జరగాలని కూడా ఎన్టీఎఫ్ తెలియజేస్తున్నాం.